ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన పండుగ అయిన medaram jatara. ఈ జాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. అందుకనుగుణంగానే ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తుంటుంది. ఈ ఏడాది నేరరహితంగా నిర్వహించాలని భావిస్తున్నట్లు ములుగు జిల్లా పోలీసు సూపరింటెండెంట్ డాక్టర్ శబరీష్ మీడియాకు తెలిపారు. 20 సెక్టార్లలో 4 కిలోమీటర్ల మేర జాతర నిర్వహించనున్నట్లు ట్రాఫిక్ సజావుగా ఉండేలా ప్రత్యేక ట్రాఫిక్ వింగ్ ని నియమించారు. జాతరలో మొదటిసారిగా పోలీసు సిబ్బంది ఎల్ఎన్టీ నుండి కొత్త సాంకేతికతను ఉపయోగించుకుంటారు. ఇది సమస్యల గురించి మేడారంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ను హెచ్చరిస్తుంది. అధికారులు స్పందించడానికి, ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించేందుకు వీలు కల్పిస్తుంది. అంతేకాదు, 500 సీసీటీవీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. క్రైమ్ స్టేషన్ నుండి 500 మందికి పైగా పోలీసులకు వివిధ విధులు కేటాయించినట్లు తెలిపారు. ఈ అధికారులు బృందాలుగా ఏర్పడి నేరాల హాట్స్పాట్లను గుర్తిస్తారు. సురక్షితమైన ఊరేగింపును నిర్ధారించడానికి అవసరమైన చర్యలు తీసుకుంటారు. రద్దీని కంట్రోల్ చేయడానికి, భక్తుల కదలికలను గమనించడానికి ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. దేవతల రాక సందర్భంగా ఎలాంటి తొక్కిసలాట జరగకుండా క్యూలైన్లను ఏర్పాటు చేశారు. ములుగులోని గట్టమ్మ దేవాలయం, medaram మధ్య 12 ట్రాఫిక్ సహాయ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి 21 నుండి 24 వరకు వీఐపీలు, వీవీఐపీలు ప్రార్థనలు చేయడానికి సందర్శిస్తారు. ఇద్దరు డీఐజీలు, 20 మంది ఎస్పీలు, 40 నుంచి 50 మంది ఏఎస్పీలు, 150 మంది డీఎస్పీలు, 400 మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లు, 900 మంది స్పెషల్ ఇన్స్పెక్టర్లు, 1000 మంది సబ్ ఇన్స్పెక్టర్లు సహా 14,000 మంది పోలీసులు రాత్రింబవళ్లు పనిచేస్తున్నారని జిల్లా ఎస్పీ శబరీష్ తెలియజేశారు.
భద్రతా పరంగా డెఫినెట్లీ ట్రాఫిక్ కానీ then security related అన్నీ కలిపి మనము ఒక 14,000 ఫోర్స్ని డిప్లాయ్ చేస్తున్నాము. ఇక even SP, additional SP, IG rank officers కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తారు. Then otherwise crime control చేయడానికి కూడా సిసిఎస్ టీమ్స్ని కూడా ఎక్కువ మందిని పెడుతున్నాము. సీసీటీవీ కెమెరాస్ కూడా ఈసారి పెంచడం జరిగింది. ఈ జాతర అనేది, జాతరలో పోలీస్ పాత్ర చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి మనము 100% విత్ కంప్లీట్ డెడికేషన్ అన్ని ఆఫీసర్స్ కూడా వర్క్ చేసి జాతరని సక్సెస్ చేయాలని అన్ని రకాల మెజర్స్ తీసుకున్నాం.